హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో ఫ్రైడే వ్లాగ్ చేస్తున్నానండి. ఈరోజు ఫ్రైడే కదా, అందుకే ఫ్రైడే మార్నింగ్ వ్లాగ్. నా వర్క్స్ అంటే మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ ఎంతవరకు వర్క్స్ అయ్యి ఏం చేసుకున్నాను. మార్నింగ్ ఎన్ని గంటలకు లేచానంటే సిక్స్ ఓ క్లాక్ నిద్ర లేచానండి. సిక్స్ ఓ క్లాక్ నిద్ర లేచి చూడండి నిద్ర మొత్తంతో అలాగే ఉన్నాను. వెళ్ళి జస్ట్ ఫేస్ వాష్ చేసుకొని బ్రష్ చేసుకొని ఫేస్ వాష్ చేసుకొని వచ్చి మళ్ళీ సోఫాలోనే కూర్చున్నాను. నిద్ర మొత్తంతో చూస్తా ఉన్నాను. ఆలోచించాను వ్లాగ్ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పి ఆలోచించాను. నిద్ర మొత్తనే ఉన్నానండి. నాకు నిద్ర అయితే చాలా సరిపోవడం లేదు. లై నైట్ పూట లైవ్స్ చేసుకొని మళ్ళీ మార్నింగ్ లేచేతలకే నాకు నిద్ర చాలా అనిపించింది. నిద్ర లేచి అలాగే చూడండి నిద్ర మొత్తం ఎలా ఉందో, అసలు నిద్ర మొత్తం వదలడం లేదు. మార్నింగే లేచానండి. లేచి ఇంక వర్క్స్ చేసుకుందామని వ్లాగ్ తీస్తే బాగుంటుందని తీశాను. సిక్స్ ఓ క్లాక్ లేచానండి. సిక్స్ ఓ క్లాక్ లేచి బ్రష్ చేసుకుని వచ్చేటప్పటికి సిక్స్ నైన్ అయిపోయింది. అక్కడ చూస్తే ఇది కూడా చూసి చూపిస్తాను. మార్నింగ్ అండి. ఈరోజు ఫిబ్రవరి సిక్స్ కదా, టూ థౌజండ్ సిక్స్ శుక్రవారం ఈ రోజేనండి. ఈరోజు వ్లాగ్ తీస్తున్నాను, తీయాలనిపించింది తీస్తున్నానండి. ఇదిగోండి చూడండి, ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తున్నాను, డోర్ ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి మంచు చూడండి ఎలా ఉందో. బయటికి వెళ్ళి చూస్తుంటే చీకటిగా ఉంది, చీకటిగా ఉంది. అప్పుడప్పుడే అప్పుడప్పుడే తెల్లారుతా ఉంది. చూడు సూర్యుడు కూడా రాలేదు. మంచుకి అంతా మేఘాలు చూడండి ఎలా ఉన్నాయో, మంచుకి మొత్తం కమ్మేస్తున్నాయండి. ఇక్కడ చూడండి ఎక్కడో ఉన్నాడేమో సూర్యుడు ఉదయిస్తున్నాడేమో అన్నట్టు అనిపించింది. ఇక్కడ చూడండి ఎంత చీకటిగా ఉందో. ఈ విధంగా ఆకాశంలో చూడండి ఎంత బాగుంది. ఇది ముందండి చూడండి, మా ఇంటి ముందు లైట్ కూడా వేయలేదు, అది నిన్నేసిన ముగ్గండి. ఇక్కడ చూడండి ఎంత చీకటిగా ఉందో. ఈ చలికాలం అంతే కదండి, ఎంత టైం అయినా సరే చీకటి అనేది మనకి తెలియకుండానే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఫస్ట్ ఇక్కడ ఇదిగోండి మా మమ్మీ నీట్గా తుడిచేసింది, చిమ్మేసి తుడిచేసిందండి. నేను గ్యాస్ బండ క్లీన్ చేస్తున్నాను. గ్యా అంట్లు షింక్లో వేసేసుకొని గ్యాస్ బండ క్లీన్ చేసే లోపల మా మమ్మీ నీట్గా చూడండి ఈ విధంగా తుడుస్తుంది. ఇక్కడ చూడండి ఈ విధంగా తుడుచుకుంటూ వస్తుంది. ఆల్రెడీ చిమ్మేసిందండి. నేను ఒక వన్ వర్క్, మా మమ్మీ వన్ వర్క్ ఇలా చేసుకుంటున్నాము. ఇక్కడ చూసారా ఈ విధంగా తుడిచేస్తుంది మమ్మీ. ఇక్కడ మమ్మీ వచ్చి నన్ను నువ్వే ముగ్గేసేసి ముగ్గేసేసి అయిపోతుంది అని చెప్పి అనింది. నేను వేయలేను మా అంటే వేసేసి త్వరగా అయిపోతుంది అని చెప్పింది. సర్లే ఇంక వెయ్యాలి కదా తప్పదు కదా అని చెప్పి ముగ్గురాయి తీసుకొని గీస్తున్నానండి. ఆ ముగ్గురాయి ఎందుకో కానీ సరిగ్గా అంటడం లేదు, నానబెట్టినా సరే అంటడం లేదండి, చాలా గట్టిగా ఉంది. మళ్ళీ దీన్ని వాటర్లో తడుపుకుంటూ తడుపుకుంటూ గీస్తున్నానండి. టోటల్ ముగ్గు చూపిస్తాను ఉండండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా ముగ్గు అనేది నేనే వేశాను. దయచేసి ఏమనుకోబాకండి ఆ ముగ్గును చూసి. నాకు వచ్చిన చిన్న ముగ్గుని ఏడు చుక్కల ముగ్గు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా వేశాను. అలాగే మా మమ్మీ అక్కడ వర్క్ చేస్తున్నాను, షూట్ చేసుకుంటున్నాను. ఇదిగోండి డిషెస్ అన్నీ గ్యాస్ బండ మొత్తం క్లీన్ చేసేసి, ఈ గ్యాస్ అన్నీ తోమేసి, గ్యాస్ బండ మొత్తం క్లీన్ చేసేసి, గోడలన్నీ క్లీన్ చేసేసి నీట్గా డిషెస్ అన్నీ క్లీన్ చేసి పెట్టాను. ఆ రోజు షార్ట్ వీడియోస్ పెట్టి పెట్టి బోర్ కొట్టింది. దీంట్లో కూడా ఏం పెడదాంలే క్లీన్ అంటే తోమేది అని చెప్పని జస్ట్ వీడియో వర్క్ తీసానండి. ఈ విధంగా డిషెస్ అలాగే షింకు గ్యాస్ మొత్తం నీట్గా క్లీన్ చేసేసానండి. ఇక్కడ వరకు ఈ వర్క్ అనేది అయిపోయింది.
నెక్స్ట్ నేనే ఇల్లు చిమ్మానండి. ఇల్లు మొత్తం నేనే ఊడ్చేస్తున్నాను. మా మమ్మీ వచ్చి బెడ్షీట్లు అలాగే సోఫా షీట్స్ అవన్నీ విదిలిచ్చేసి నీట్గా మొత్తం మొత్తం క్లీన్ చేసేసింది. నేను వచ్చి ఇంక ఇల్లు ఊడుద్దామని చెప్పి నేనే ఇల్లు ఊడుస్తున్నానండి. ఇల్లు ఊడ్చేసి అప్పుడు ఈ లోపల నువ్వే ఇల్లు ఊడ్చుకో, నేను కాఫీ పెడతానని చెప్పి ఊడ్చేసి మమ్మీ వెళ్ళిపోయింది కాఫీ పెట్టేదానికి. సరే ఇంక నాకు తప్పదు కదా అని చెప్పి నేను ఇల్లంతా ఊడ్చేసానండి. ఇదిగోండి ఈ విధంగా. సరే ఈరోజు ఫ్రైడే కదా, ఇంకా మనము ఇల్లుని రోజు తుడవాలి కదా అని చెప్పి ఇల్లు కూడా బకెట్లో వాటర్ తీసుకొని వచ్చుకొని మ్యాప్ అనేది పెట్టేస్తున్నానండి. ఓకేనా? ఇదిగోండి చూడండి, నేనే మొత్తం మ్యాప్ కష్టపడి పెట్టానండి. ఓకేనా? ఇదిగోండి ఈ విధంగా మ్యాప్ అనేది మొత్తం పెట్టేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ బకెట్లో వాటర్ తెచ్చుకొని నీట్గా మ్యాప్ మొత్తాన్ని మనము పెట్టేస్తున్నానండి. రూమ్స్లో, బెడ్రూమ్స్లోను, రెండు బెడ్రూమ్స్లో, హాల్స్లో, వంట రూము మొత్తం మ్యాప్ అనేది పెట్టేశానండి నీట్గాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఈ విధంగా ప్రతిరోజు ప్రతి ఇంట్లో ఉండే పనులండి. ఇదిగోండి మా మమ్మీ అంటే మిడిల్లో వెళ్ళి మ్యాప్ పెడుతూ ఉంటే మిడిల్లో వెళ్ళి మా అమ్మ పెడతా ఉండే తెలియక నేను మిడిల్లో వెళ్ళి కొంచెం షూట్ చేసుకున్నానండి. ఊరికే జస్ట్ ఉండేదానికి. అలా కాఫీ పోసి ఇచ్చింది గ్లాస్లో. సరే అని చెప్పి తాగుతలేమో అని చెప్పి తాగాను. కాఫీ తాగేసి నెక్స్ట్ వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసానండి. ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసేసి అదొక పూజ చేసుకుందామని చెప్పి అనుకున్నాను. ఆ తర్వాత ఫ్రైడే కదండి ఈరోజు, గుమ్మాలన్నీ నీట్గా క్లీన్ చేసేసాను. నీట్గా క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఫస్ట్ అంటే నార్మల్ పొడిగుడ్డుతో తీసుకొని నీట్గా పొడిగుడ్డుతో క్లీన్ చేసేసానండి. ఆ తర్వాత బాగా ఆరిపోయి ఉండే తలకి పసుపు కుంకుమ కానీ పూస్తే అంటదు, అందుకని చెప్పి ఫస్ట్ చెమ్మ చేస్తున్నానండి గుమ్మాన్ని. కొంచెం వాటర్ తీసుకొని ఈ విధంగా చెమ్మ చేస్తున్నా. ఇది నేనేనండి గాజులు వేసుకున్నాను శుక్రవారం రోజు. అంటే ఏదైనా పూజ చేసినా సరే అది గుమ్మానికి పసుపు కుంకుమ అట్లాంటివి రాసినప్పుడు ఆడపిల్లకి గాజులు వేసుకోవాలంట. గాజులు వేసుకుంది అంటే పూజా కార్యక్రమం చేయకూడదు అని చెప్తుంటారు. అందుకని నేను గాజులు వేసుకున్నానండి. గాజులు వేసుకొని నేను పూజ చేస్తున్నానండి. అంటే ఇక్కడ గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతున్నాను. ఇదిగోండి కొంచెం పసుపు నీళ్ళు వాటర్ తీసుకొని ఆ వాటర్లో కూడా పసుపు వేసుకొని కొంచెం పసుపు నీళ్ళు వాటర్లో పసుపు కలుపుకుంటూ కలుపుకుంటున్నానండి. ఓకేనా? ఇక్కడ చూడండి ఈ విధంగా మొత్తం కలుపుకొని వేసేసి గుమ్మానికి పూసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్?
ఈ విధంగా పసుపు అనేది కలుపుకోవాలి.
ఇలా గుమ్మానికి అనేది పసుపు అనేది పూసుకోవాలండి. ప్రతి శుక్రవారం రోజు పూసుకుంటారు పసుపు అనేది. ఏదైనా శుభకార్యాలప్పుడు లేదా ప్రతి శుక్రవారం అనేది రోజు పూసుకోవాలి అని చెప్తారు. గుమ్మానికి రోజు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి అంటారు. అట్లా వీలు ఎవరికి కాదు కదండి. అందుకే శుక్రవారం లక్ష్మీప్రదం కాబట్టి ప్రతి శుక్రవారం రోజు ఇక్కడ గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. నేను ఫ్రెష్ అప్ అయి వచ్చేసిన తర్వాత గుమ్మానికి ఈ విధంగా ఏమంటే పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతున్నానండి. ఈ విధంగా మొత్తం రాసేసుకోవాలి పసుపు.
ఇదిగోండి, ఈ విధంగా మొత్తం నాలుగు వైపులా గుమ్మానికి పసుపు రాసేసుకోవాలి. ఇక్కడ కుంకుమ బొట్లు కానీ లేదా డిజైన్ ముగ్గుతో వేసే డిజైన్ కానీ ఏదైనా సరే పెట్టుకోవచ్చు. నేను డిజైన్ వేసుకోలేక జస్ట్ కుంకుమ బొట్లు వరకే పెడుతున్నానండి. ఈ విధంగా కుంకుమ బొట్లు అనేది మన గుమ్మానికి అలంకరించుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా అలంకరించుకోవాలి ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే పూజా కార్యక్రమంలో లేదా ఇలా గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకునేప్పుడు గాజులు వేసుకోవాలంట. అందుకే మా మమ్మీ గాజులు వేసుకోనింది, నేను అందుకే గాజులు వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈ విధంగా గుమ్మం, ఇది నేనేనండి పెట్టేది, మా మమ్మీ అనుకోబాకండి. గాజులు వేసుకున్న వల్ల కష్టపడి పెడుతున్నాను నేను. ఓకేనా ఫ్రెండ్స్, చూసారా, ఈ విధంగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మళ్ళీ మనము ఇక్కడ ముగ్గుతో అనేది మనం గీతలు అనేది గీసేసుకున్నాం ఫ్రెండ్స్. ఓకేనా, ఇక్కడ చూడండి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా గీతలు గీస్తున్నాను. మామూలుగా అయితే ఏదైనా ముగ్గు అంటే గమ్మం అంటే గుమ్మం పైన ఏదైనా సరే ముగ్గైనా వేసుకోవచ్చు, లేదా ఇలా గీతలైనా గీసుకోవచ్చు. నేను ఇలా సింపుల్గా గీతలు గీసేస్తానండి, ఎక్కువ కష్టం లేకుండా ఈజీగా అయిపోద్దని లాస్ట్లో చూపిస్తాను చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా గుమ్మాన్ని మనము అలంకరించుకోవాలి. ఈరోజు శుక్రవారం అండి. ఈరోజు వ్లాగ్ ఈరోజే తీస్తున్నానండి, నిన్న మొన్న వ్లాగ్ కాదు అది, ఈరోజే వ్లాగ్ అండి. ఓకేనా, ఈరోజు ఫ్రైడే కాబట్టి ఫ్రైడే వ్లాగే పెడుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా అలంకరించేసుకున్నాం గుమ్మాన్ని. ఇక మనం ఇక్కడ నిత్య దీపారాధన చేసుకుందామండి. ఆ వర అక్కడ గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేశాను కదా. ఇంకా ఇక్కడ వచ్చి మనం నిత్య దీపారాధన చేసుకున్నాం. ఆల్రెడీ నేను కుందెంలో నూనె పోసి ఒత్తి వెలిగించానండి. దేవుడికి బొట్టు కూడా పెట్టేసాను, అది స్కిప్ అయింది వీడియో. ఇక్కడ నేను మామూలుగా అంటే గురువారం రోజు క్లీనింగ్ సెక్షన్ చేసుకున్నానండి. దేవుడి కాడ మొత్తం గురువారం రోజే చేసుకోవాలి. గురువారం లేదా శనివారం లేదా సోమవారం చేసుకుంటారు, లేదా బుధవారం చేసుకుంటారండి. ఆది శుక్ర మంగళవారం మాత్రం చేసుకోరు, ఎందుకంటే లక్ష్మీ వ్రతం వారాలని చెప్పని. ఈ విధంగా క్లీనింగ్ సెక్షన్ గురువారం రోజే చేసుకున్నాను. ఇది శుక్రవారం ఈ రోజు ఉదయాన్నే మార్నింగ్ అంటే ఈ రోజు వ్లాగ్ ఈ రోజే తీస్తున్నానండి. ఈ రోజు ఉదయాన్నే చేసేసిన తర్వాత ఇక్కడ నాకు నైవేద్యం నేను ఏం చేయలేదండి. నైవేద్యం చేస్తానికి ఇంకొక అరగంట గంట టైం పడుతుంది, ఓపిక లేక చక్కెరని నైవేద్యంగా పెట్టేశాను. అలాగే నీళ్లు పెట్టానండి. నీళ్లుని తీర్థంగాను చక్కెరని నైవేద్యంగా పెట్టేసి ఇక్కడ కడ్డీలతో హారతిస్తున్నానండి. ఈ విధంగా ధూపాన్ని చూపిస్తున్నాను భగవంతుడికి. పూలు లేవండి, పూలు ఆమె కూడా మా ఇంటి సైడ్ అసలు రాలేదు, బజారుకి కూడా వెళ్ళలేదు మేము పూలు తెచ్చుకుందాం అనుకుంటే గురువారం రోజు. అందుకని సరేలే అని చెప్పి నార్మల్గానే పెడదాం అనుకుని నార్మల్గానే పెట్టానండి. పూలు లేవు, మా ఇంటి సైడ్ పూలమ్మ వస్తుందేమో అని చూద్దాం అనుకుంటే పూలమ్మ కూడా రాలేదండి. సర్లే అని చెప్పి సైలెంట్ అయిపోయాను. ఇదిగోండి ఈ విధంగా ఇంకా ధూపాన్ని సమర్పించేశాను. ఇంకా మనము పూజలో ఆఖరిగా ఇచ్చేది కర్పూర నీరాజనం కదా, భగవంతుడికి మనం ఇక్కడ కర్పూర నీరాజనం శాంతింప కోసం ఇస్తున్నానండి. ఇదిగోండి ఈ విధంగా కర్పూర నీరాజనాన్ని సమర్పించాలి. ఈరోజు శుక్రవారం కదా, అమ్మవారికి నైవేద్యం కూడా చేయలేదండి నేను, చక్కెరని నైవేద్యంగా పెట్టేశాను. ఇంట్లో ఏది ఉంటే అదేనని చెప్పి ఏదో ఒక రోజు చేసుకోవచ్చు అని చెప్పి సైలెంట్ అయిపోయి నేను కర్పూర నీరాజనం ఇచ్చేసి హారతి తీసుకుంటున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా లాస్ట్లో ఇక నేను ఇక్కడ గంట కొడుతున్నానండి దేవుడికి భగవంతుడికి. ఇలా ఘంటారాధని సమర్పించేస్తున్నాను. ఇక్కడ ఘంటారాధ అయిపోయిన తర్వాత ఈ విధంగా నేను మా యొక్క పూజ వ్లాగ్ని ముగిస్తున్నానండి. ఇదిగోండి, ఈ విధంగా పూజ అనేది నాకు కంప్లీట్ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా నేను మార్నింగ్ పూజ అనేది చేసేసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఓకేనా. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత కొన్ని బట్టలు ఉన్నాయి, ఆ బట్టలన్నీ మడత పెట్టేసానండి. మడత పెట్టేసి ఇంట్లో కొంచెం వర్క్ ఉంది, ఆ వర్క్ కూడా చూసేసుకున్నాను. ఆ తర్వాత నెక్స్ట్ ఇంచుమించు నాకు ట్వెల్వ్ ఫిఫ్టీన్ అలా అయిపోయింది. ఆ టైం అప్పుడు నేను ఇంకా కుకింగ్ చేయాలనుకున్నాను. కుకింగ్ చేయాలి కాబట్టి మార్నింగ్ నుంచి కుకింగే చేయలేదండి. కుకింగ్ చేద్దామని చెప్పని రెండు గ్లాసులు బియ్యం వేసుకొని కడిగేసి నానేస్తున్నాను. వీటిని నానతా ఉంటే నెక్స్ట్ కుకింగ్ చేసుకోవచ్చని. ఇదిగోండి, ఈ విధంగా ఇక్కడ నేను బియ్యం అనేది కడిగేస్తున్నాను. ఇక్కడ నేను త్రీ టైమ్స్ అనేది బియ్యాన్ని అనేది వాష్ చేసుకున్నాను. బియ్యాన్ని వాష్ చేసిన తర్వాత ఇక్కడ వాటర్ పోస్తున్నానండి. ఇక్కడ నేను టూ గ్లాసెస్ ఆఫ్ వా బియ్యం అనేది తీసుకున్నాను. టూ గ్లాసెస్ ఆఫ్ బియ్యానికి టూ టూ అన్న కాలు అంటే రెండు గ్లాసులు నిండుగా ఇంకొక కాలు గ్లాసు వాటర్ పోస్తున్నానండి. అంతేను. ఇదిగోండి, ఈ విధంగా వాటర్ పోసి మనం పెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్. ఇక్కడ బియ్యం అనేది నానుతూ ఉంటాయి. ఇప్పుడు మనం కూరగాయలని కట్ చేసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, కుకింగ్ కోసం, కూర కోసం. ఓకేనా ఫ్రెండ్స్. ఈరోజు నేను బెండకాయ పులుసు చేస్తున్నానండి. బెండకాయ పులుసు కోసం నేను ఒక హాఫ్ కిలో బెండకాయలు తీసుకున్నాను. హాఫ్ కిలోల బెండకాయలు ఇలా కడిగేసేసి వాష్ చేసి ప్లేట్లో పెట్టుకున్నాను. ఆ బెండకాయలని ఇక్కడ నేను కట్ చేస్తున్నాను. అలాగే కొంచెం నిమ్మకాయ సైజ్ అంత, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని వాష్ చేసి ఒక దాంట్లో వాటర్ పోసి నానబెట్టి పక్కన పెట్టుకుంటున్నాను. ఈ విధంగా బెండకాయల పులుసుకి మనం మీడియం సైజులో కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఓకేనా. ఈ విధంగా నేను కట్ చేసి పక్కన పెడుతున్నాను. ఈరోజు బెండకాయ పులుసు కోసం ఈ విధంగా బెండకాయలు అనేది కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా. ఈ విధంగా ఇక్కడ నేను ఇదిగోండి మూడు ఆనియన్లు తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. ఒక నాలుగు టమోటాలు తీసుకొని ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు, కరివేపాకు కొంచెం, కొత్తిమీర కొంచెం, పుదీనా కొంచెం, వీటిని కట్ చేసి నేను పక్కన పెట్టుకుంటున్నానండి. లాస్ట్లో చూపిస్తాను చూడండి. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా కూరగాయలన్నింటినీ మనం కట్ చేసి పెట్టేసుకున్నాం. ఇప్పుడు కర్రీ చేసేద్దాం. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకొని ఫస్ట్ రైస్ పెడుతున్నానండి. రైస్ అయిపోయే లోపల మనం కర్రీని కూడా చేసేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈ విధంగా నేను రైస్ అయిపోయే లోపల కర్రీని కూడా చేసేస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఇక్కడ రైస్ పెట్టేశాను. ఇక్కడ రైస్ పాటికి రైస్ అనేది ఉడుకుతూ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ రైస్ పాటికి రైస్ అనేది ఉడుకుతూ ఉంటుంది. మనం కర్రీ అనేది చేసేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకో స్టవ్ తీసుకొని ఆన్ చేసుకొని ఇక్కడ కడాయి పెట్టేసుకున్నాను. ఈ కడాయిలో మనం ఆయిల్ పోసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్. ఇదిగో నేను కొంచెం వంపేస్తున్నాను. ఇదిగో ఇంచుమించు నేను మూడు గెరిట ఆయిల్ని వంపేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ ఆయిల్ని మనం హీట్ చేసేసుకుందాం. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను ఆవాలు, జీలకర్ర, పచ్చనిపప్పు, మినపప్పు వేసేసాను. ఆ వీడియో అనేది స్కిప్ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని మనం ఫ్రై చేసేసుకుందాం. పోపు దినుసులు అంటే ఆవాలు, జీలకర్ర, పచ్చనపప్పు, మినపప్పు, ఈ నాలుగుటిని పోపు దినుసులు అంటారు. ఈ పోపు దినుసులు వేసుకున్న తర్వాత ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చిమిరపకాయలు అలాగే కరివేపాకుని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు కరివేపాకుని మనం ఫ్రై అయ్యేలా మనం ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఫ్రై అయిపోతున్నాయి. ఇక్కడే నువ్వు ఆయిల్ అనేది హీట్గా ఉండడం వల్ల, కడాయి కూడా వేడిగా ఉండడం వల్ల త్వరగా ఫ్రై అయిపోయాయి. అందుకే నేను ఆనియన్స్ని యాడ్ చేస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆనియన్స్ని మనం ఈ విధంగా యాడ్ చేసేసుకోవాలి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా నేను ఫ్రై చేసేసుకుంటున్నాను ఈ ఆనియన్స్ని. ఈ ఆనియన్స్ మొత్తం light and brown shade colour వచ్చేంత వరకు, మరీ ఎక్కువ కాకుండా కొంచెం వస్తే చాలు, ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ ఆనియన్స్ అనేది ఫ్రై అయిపోయాయి. ఇక్కడ నేను టమోటా ముక్కలను కూడా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇవి కూడా కొంచెం మెత్తపడేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా కొంచెం ఈ నాటు టమోటాలు గట్టిగా ఉన్నాయి, ఇవి కొంచెం మెత్తపడేంత వరకు మనం ఫ్రై చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా? ఇక్కడ టమోటాలు అనేవి మెత్తబడిపోయాయి, అందుకని ఇక్కడ నేను బెండకాయలు అనేది వేసేసుకుంటున్నాను. ఈ బెండకాయలను కూడా మనము ఫ్రై చేసేసుకుందాం. వీటిని ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలండి. బెండకాయలో ఉన్న జిగురు మొత్తం పోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను ఈ విధంగా ఫ్రై చేసేసుకుంటున్నాను బెండకాయల్ని. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఈ విధంగా చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా బెండకాయ మొత్తాన్ని చేసేసుకోవాలి ఫ్రెండ్. ఓకేనా? ఈ విధంగా ఫ్రెండ్ మొత్తం ఈ బెండకాయలు మొత్తాన్ని ఫ్రై చేసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్?
ఈ బెండకాయ ఫ్రై అయ్యేంతసేపు మనం ఇక్కడ పులుసు తీసి పక్కన పెట్టేసుకుందాం. పులుసు అనేది కలిపి పెట్టుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ చూసారా, ఈ పులుసు కలిపే లోపలే నాకు కుక్కర్ విజిల్ అనేది వచ్చేసింది. ఇక్కడ రైస్ అనేది నాకు అయిపోయింది ఫ్రెండ్స్. ఓకేనా? ఇక్కడ రైస్ అనేది నాకు డన్ అని చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా మనం చింతపండు పులుసు అనేది కలుపుకుంటూ పెట్టుకోవాలి పక్కన. ఓకేనా ఫ్రెండ్స్? బాగా ఎక్కువ దీంట్లో ఉన్న చింతపండు అంతా రావాలి ఫ్రెండ్స్. ఈ రసం అంతా తీసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా కలుపుకోవాలి చింతపండుని. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా కలుపుకొని మనము పక్కన పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఓకేనా? ఇదిగో నేను ఈ విధంగా కలుపుతున్నాను.
ఇక్కడ నేను పావు టీ స్పూన్ అంతా పసుపు వేస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, పావు టీ స్పూన్ పసుపు అనేది మనం వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఎక్కువ వేయకూడదు, పసుపు వాసన వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఇక్కడ నేను కారాన్ని యాడ్ చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, ఇక్కడ నేను రెండు టీ స్పూన్ల కారాన్ని అంటే రెండున్నర టీ స్పూన్ కారాన్ని యాడ్ చేస్తున్నాను. ఓకేనా? బెండకాయలు అనేది కొంచెం హాఫ్ కేజీ లాగా ఎక్కువ ఉన్నాయి కదా, అందుకని రెండున్నర టీ స్పూన్ కారాన్ని యాడ్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ నేను సాల్ట్ కూడా వేస్తున్నాను. ఇక్కడ నేను ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ అంటే ఇక్కడ ఇంకొక హాఫ్ టీ స్పూన్ అంటే ముప్పావంత స్టార్స్ ముప్పావంత టీ స్పూన్ని నేను యొక్క సాల్ట్ని వేసానండి. ఓకేనా?
ఇప్పుడు ఇక్కడ బెండకాయ ముక్కలకి ఉప్పు కారం బాగా ఎక్కేలా మనం మిక్స్ చేసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ ఈ చింతపండుని మెత్తగా కలుపుకొని ఇలా గుజ్జు తీసుకొని రసాన్ని అనేది దీంట్లో వేసేసుకోవాలి. ఇదిగోని ఫ్రెండ్స్, నేను ఈ విధంగా చింతపండు రసం అనేది యాడ్ చేస్తున్నాను. ఇదిగోని ఫ్రెండ్స్, ఈ విధంగా వేసుకోవాలి. ఇక్కడ చూసారా, ఈ విధంగా చింతపండు రసాన్ని మొత్తం మనం కలుపుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ ఇందులో కొన్ని వాటర్ వేసి ఈ యొక్క చింతపండుని మళ్ళీ ఇలా కలుపుకుంటూ ఈ చింతపండు రసాన్ని మనము ఈ యొక్క బెండకాయల్లో అనేది యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, నేను ఈ విధంగా యాడ్ చేస్తున్నాను ఈ బెండకాయల్లో మొత్తాన్ని చింతపండు రసాన్ని. ఓకేనా ఫ్రెండ్స్?
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ చింతపండు రసం వేసిన తర్వాత ఇక్కడ మనం అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ పులుపు, ఉప్పు, కారం అనేది మనకి సరిపోయిందా లేదా అని చెప్పని ఇక్కడ మనం చూసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? ఈ స్టేజ్లోనే చూసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్?
ఇక్కడ నాకు కొంచెం పులుపు ఎక్కువ కారం ఎక్కువ అన్నట్టు అనిపించింది, అందుకే ఇక్కడ నేను వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇంచుమించు నేను ఒక పెద్ద అర గ్లాస్ అంత వాటర్ని యాడ్ చేశాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం దీన్ని ఉడికి ఒకసారి మిక్స్ చేసేసుకొని ఉడికిచ్చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగోండి నేను ఈ విధంగా ఉడికి మిక్స్ చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ నేను సాల్ట్ని అడ్జస్ట్ చేస్తున్నాను. ఇక్కడ ఫస్ట్ పావు టీ స్పూన్, అలాగే ఇంకో కొంచెం పావు టీ స్పూన్ యాడ్ చేస్తున్నాను. మొత్తం కలిపి హాఫ్ టీ స్పూన్ ఉప్పుని అనేది యాడ్ చేస్తున్నాను. ఇలా సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా నేను సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకున్న తర్వాత అయితే కలిపేసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం కలిపేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత కూడా ఒకసారి సాల్ట్ చూసుకోండి, మీ యొక్క రుచికి సరిపడే సాల్ట్ వేసేసుకొని కలిపేసుకోండి. ఆ తర్వాత లాస్ట్లో నేను గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీరని యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. కొత్తిమీర పుదీనాని ఇక్కడ నేను గార్నిష్ కోసం యాడ్ చేస్తున్నాను. నిజం చెప్పాలంటే పులుసులో కొత్తిమీర పుదీనా అనేది కొంతమంది యాడ్ చేస్తారు, యాడ్ చేయరు, అది ఎవరి ఇష్టం వాళ్ళది. మేమైతే కొన్నిసార్లు యాడ్ చేస్తాం. ఇది కొన్ని ఫ్రెండ్స్, లాస్ట్లో గార్నిష్ కోసం నేను కొత్తిమీర పుదీనాని కూడా ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఒకసారి నేను ఇక్కడ మిక్స్ చేసేస్తున్నాను ఈ కొత్తిమీర పుదీనాని. ఇప్పుడు మనం దీన్ని మొత్తం ఈ బెండకాయలు బాగా ఉడికేలా మనం ఉడికిచ్చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, బాగా ఉడకాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ కర్రీని ఉడికిచ్చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదిగోండి కర్రీ అనేది ఈ విధంగా ఉంది. ఫ్రెండ్స్ ఇదిగోండి నా కర్రీ అనేది ఈ విధంగా ఉడుకుతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కూడా ఒకసారి మీరు ఉప్పు చూసుకోవచ్చు. ఉప్పు చూసుకుని ఉప్పు సరిపోకపోతే వేసుకోండి. ఫ్రెండ్ ఇక్కడ నా కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇక్కడ నేను స్టవ్ కింద ఆఫ్ చేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా డన్, కర్రీ అనేది నాకు రెడీ. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మా యొక్క వ్లాగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఈరోజు మా వ్లాగ్లో బెండకాయ పులుసు, వైట్ రైస్, ఇది ఆఫ్టర్నూన్ అండ్ లంచ్ రెండు కలిపండి. డైరెక్ట్గా మేము ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసుకున్నాం, అంటే ఆఫ్టర్నూన్ చేసుకున్నాం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేసుకొని డైరెక్ట్ ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసుకున్నాం. ఈ లంచ్లోకి స్పెషల్స్ ఏంటంటే బెండకాయ పులుసు, వైట్ రైస్ అండి. ఇది మా ఇంట్లో ఉన్న స్పెషల్స్. ఇది మా డైలీ వ్లాగ్. నేను రొటీన్ వ్లాగ్లో సెకండ్ డే వ్లాగ్ తీశాను. ఓకేనా friends, this is my second vlog friends. Okay friends, done. ఈరోజు వ్లాగ్ అయిపోయింది. బెండకాయ పులుసు వైట్ రైస్తో నేను ఈ యొక్క వ్లాగ్ని క్లోజ్ చేసేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి మార్నింగ్ ఫ్రెష్గా ఉన్న ఫేస్, ఈ వంట చేసేటప్పుడు చూడండి ఎంత డల్ అయిపోయిందో. అంతేనండి, ఎక్కువ వర్క్ కానీ చేస్తే ఫేస్ అనేది డల్గా అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతే friends, my vlog is today complete. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోస్ కోసం B.v.lakshmi vlogsని వాచ్ చేయండి friends. Thank you for watching my channel. Thank you for your support. Bye bye friends, bye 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 bye.